Makar Sankranti పండుగ సందర్భంగా one TV news ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రంగవల్లుల రమణీయం సంక్రాంతి ముత్యాల ముగ్గుల పోటీల కార్యక్రమానికి ఆహ్వానం. సంక్రాంతి సంబరాలు మిన్నంటే వేళ ముత్యాల ముగ్గుల సోయగం ప్రతి గడపలోనూ చిందేస్తుంది. ఆ ముగ్గుల మనోహరంలో ప్రతి మహిళ తనను తాను చూసుకుని మురిసిపోతుంది. ఈ ఆనందమే సంక్రాంతి సంబరం. భారతీయ సంస్కృతి సాంప్రదాయ విలువలను మరింత ప్రజ్వలింపజేయడం కోసం వన్ టీవీ వినూత్నంగా, వినోదాత్మకంగా నిర్వహిస్తున్న రంగవల్లుల రమణీయం కార్యక్రమంలో పాల్గొనండి. విలువైన బహుమతులు మీ సొంతం చేసుకోండి. ఈ కార్యక్రమంలో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి మూడు వేల రూపాయలు. ఏలూరు కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఇండోర్ స్టేడియం నందు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ప్రారంభం. ఈ కార్యక్రమానికి ఆహ్వానించువారు ప్రముఖ వ్యాపారవేత్త, వన్ టీవీ న్యూస్, మన తెలుగు టీవీ, ఆంధ్ర అక్షర దినపత్రిక అధినేత డాక్టర్ షేక్ మెహబూబ్ బాషా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నవారు గౌరవనీయులు కలెక్టర్ శ్రీమతి కె వెట్రిసెల్వి ఐఏఎస్ ఏలూరు, గౌరవనీయులు ఎమ్మెల్యే బడేటి చంటి శ్రీమతి మీనా దంపతులు మరియు గౌరవనీయులు joint collector Shrimati P Dhatri Reddy I A S Eluru. ఆసక్తిగల మహిళలు మీ పేర్లను నమోదు చేసుకొనుటకు సంప్రదించండి. C H Venkateswarlu nine five four double two double six two three four two, Kasim nine triple six one eight four double five zero.